आर ए फाय न्यूज के स्वागतम హెచ్సియు భూములు కోసం విద్యార్థులు చేస్తున్న ఉద్యమానికి సంపూర్ణ మద్దతు పలికారు పవన్ కళ్యాణ్ మాజీ భార్య నటి రేణు దేశాయ్ తాజాగా ఈ ఎక్స్ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేసి వీడియో సంచలనంగా మారింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక తల్లిగా మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను నా వయసు నలభై నాలుగు సంవత్సరాలు నేను రేపో మాపో చనిపోతాను కానీ నా బిడ్డలతో పాటు చాలా మంది బిడ్డలకు చాలా ఫ్యూచర్ ఉంది వాళ్ళందరికీ ఆక్సిజన్ వాటర్ అవసరం అందుకోసం హెస్సీఈ లోని నాలుగు వందల ఎకరాలు వదిలేయండి సార్ పిల్లల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకోండి అంటూ రిక్వెస్ట్ నమస్కారం దిస్ అ పబ్లిక్ హార్ట్ ఫెల్ట్ రిక్వెస్ట్ టు ఆర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నాకు టూ డేస్ క్రితం ఆ హెచ్ గురించే తెలిసింది కనుక్కున్నాను కొన్ని విషయాల గురించే నా దట్స్ దేకింగ్ దిస్ వీడియో సార్ ఇట్ ఈస్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ ఎస్ అదర్ ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఎలాగైనా ఫార్టీ ఫోర్ అయిపోయాను నేను ఎలాగైనా రేపు మాపు పోతాను ఐఎమ్ ఓల్డ్ బట్ ఫర్ మై కిడ్స్ అండ్ ఆర్ ఆల్ ఆర్ కిడ్స్ ఫర్ ద ఫ్యూచర్ వీ నీడ్ ఆక్సిజన్ వీ నీడ్ వాటర్ ఎస్ డెవలప్మెంట్ ఇస్ హండ్రెడ్ పర్సెంట్ నెసెసరీ దెర్ ఇస్ నో డౌట్ వీ నీడ్ ఆర్ ఐటీ పార్క్స్ వీ నీడ్ ఆర్ టోల్స్ స్కై స్క్రేపర్స్ వీ నీడ్ ఆర్ బిల్డింగ్స్ బట్ ఈ ఒక్క ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ కుదిరితే ఏదైనా ఇఫ్ దెర్ ఇస్ ఎనీ పాసిబిలిటీ ఇఫ్ వీ కెన్ స్టాప్ ఇట్ ఐఎమ్ బెగ్గింగ్ యూ ఎస్ అ సిటిజన్ ఆఫ్ యువర్ స్టేట్ ఆఫ్ యువర్ సిటీ సార్ ఏదో ఒకటే ట్రై చేయండి సార్ ప్లీజ్ యూ క్యాన్ ఇంకా చాలా ఐ థింక్ వీ హ్ థౌజండ్స్ ఆఫ్ బ్యార్యాండ్ విచ్ వీ క్యాన్ డెవలప్ యూ గైజ్ అ సీనియర్ దెన్ మీ యూ గైజ్ అ మోర్ ఐఎమ్ నో బడీ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ అంటే మీ ముందు నేను యూ గైజ్ ఆల్ ఎక్స్పర్ట్స్ ఇన్ దిస్ బట్ ఒక తల్లిగా ఈ రోజు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక పర్సనల్ గా నేను నాకు దీంట్లో ఇది లేదు బికాస్ అదమ్ ఓల్డ్ నా Please, yes, development is necessary. I'm not saying no. We have all living, we are all here because of the developed cities. But our 400 acres, because we definitely need oxygen. We need trees, sir. We need our ecosystem around us. Please, please rethink. It's, it's a heartfelt request to all the officers, all the ministers. As a mother, I'm requesting you, please try to rethink this if it is possible. It would be a great, huge help and it's like we will we'll have a lot of gratitude for you, sir. thank you.